ఇప్పుడే మనకి మరొక బ్రేకింగ్ న్యూస్ అవడం అయితే రావడం జరిగింది. సో ఆసరా పెన్షన్లకు సంబంధించి ఇప్పుడే కీలక అప్డేట్ అనమాట. telangana లో ఆసరా పెన్షన్ వృద్ధులకు అంటే దివ్యాంగులకు దివ్యాంగులకు ఆరు వేలు, మిగిలిన వారందరికీ కూడా నాలుగు వేల రూపాయలు ఏదైతే ఆసరా పెన్షన్లు ఇస్తామని చెప్పేసి telangana సర్కార్ డిసైడ్ చేసిందో దాంట్లో భాగంగా చూసుకున్నట్లయితే అప్లికేషన్స్ అయితే ఒక పక్కన తీసుకుంటూ ఉన్నారనమాట. ప్రజాపాలన పేరుతో తీసుకుంటున్న అప్లికేషన్స్లో ఆసరా పెన్షన్లకు సంబంధించి కూడా రెండో స్థానంలో అయితే ఉందన్నమాట. సో ఆసరా పెన్షన్లకు సంబంధించి అప్లై చేసుకునేవారు అంటే నాలుగు వేల రూపాయలు ఆరు వేల రూపాయలు పెన్షన్ కోసం అప్లై చేసే వాళ్ళు కూడా ఎక్కువ మంది అయితే ఉన్నారు ఇందులోని. రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం అన్ని జిల్లాల్లో కూడా అప్లికేషన్స్ అయితే ఒక పక్కన తీసుకుంటూనే ఉన్నారు. ఈ అప్లికేషన్స్ కంప్లీట్ అయిన తర్వాత ఆసరా పెన్షన్లకు సంబంధించి హామీని అయితే ఈ యొక్క నెరవేర్చబోతుందన్నమాట telangana సర్కారు. సో పెరిగిన ఆసరా పెన్షన్లు అనేవి మనకి మ్యాక్సిమం ఉగాది నుంచి అయితే ఇచ్చే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఎందుకంటే ఉగాది సందర్భంగా అయితే పెంచిన పెంచిన పెన్షన్లు అయితే ఇస్తారని చెప్పేసి క్లియర్గా అయితే తెలుస్తుంది అనమాట. ఇది మనకు ప్రజెంట్ లేటెస్ట్ అప్డేట్ ఆసరా పెన్షన్లకు సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.